Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం మహిషుడు చెప్పిన మండోదరి వృత్తాంతం విందాము. ఆ అమ్మవారికి మహిషుడు చెప్పే మాటలు అసహ్యంగా అనిపించిన దయతలిసి వింటుంది. ఎక్కడో చోట ఆగుతాడు కదా, సమాధానం చెప్పుదామని అమ్మవారు ఎదురు చూస్తుంది. ఈ మండోదరి ప్రస్తావనతో అమ్మవారు కుతూహలంగా ప్రశ్నించింది. దానవా, ఎవరి మండోదరి? ఏ రాజుని విడిచిపెట్టింది? ఏ శటుణ్ణి వివాహమాడింది? ఎలాంటి దుఃఖాలు పొందింది? కొంచెం విస్తరంగా చెప్పు, విందాం అంది. మహిషాసురుడు ఉత్సాహంగా అందుకున్నాడు. తన్వి, ఈ భూగోళం మీద సింహళం అనే దేశం ఒకటి ఉంది. చాలా ప్రసిద్ధం. పెద్ద పెద్ద చెట్లు చేమలతో అందంగా ఉంటుంది. ధనధాన్యాలు సమృద్ధిగా ఉండేవి. చంద్రసేనుడు ఒక ధర్మపరాయణుడు, దానికి ప్రభువుగా పాలిస్తూ ఉన్నాడు. న్యాయం అనేది తప్పేవాడు కాదు, శాంతంగా ఉండేవాడు, నిజాన్నే మాట్లాడేవాడు, మృదువుగా మాట్లాడేవాడు, మహాశూరుడు, నీతి సముద్రుడు, ఓర్పు కూర్మి కలిగి ధర్మశాస్త్రాలన్నీ చదివాడు. ధనుర్వేదంలో అతనికి అతనే సాటి. అతనికి గుణవతి అనే పేరు గల ఒక భార్య ఉంది. త పేరుకు తగ్గట్టు ఆవిడ సౌందర్య సౌశల్యాలకి నిధి, సదాచార పరాయణ, పతిభక్తికి పెట్టిందే పేరు ఆవిడ, సర్వలక్షణ సంయుక్త. వీరికి మొదటగా ఆడపిల్ల పుట్టింది. ఇద్దరు కూడా ఎంతగానో సంతోషించారు. మండోదరి అని పేరు పెట్టారు. మండోదరి చంద్రకళలాగే దినదినము ప్రవర్ధమానయ్యి పదో ఏడు వచ్చేసరికి అందరి మనసులో కూడా కలచివేసేంత సౌందర్యంతో కన్యకామణి అయ్యింది. తండ్రి చంద్రసేనుడు వరాన్వేషణ చేస్తూ ఉండగా మద్రదేశాధిపతి అయిన సుధన్వుడి కుమారుడు కంబుగ్రీవుడని నవయువకుడు ఉన్నాడని, అందంలోని తెలివితేటల్లో, బాహుబలంలో, పరాక్రమంలో, సంపదలు అన్నింటా సరితూగే సంబంధము అని బ్రాహ్మణులు చెప్పడం వల్ల మండోదరికి అన్ని విధాలా తగినవాడు, యోగ్యుడు అని వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ కూడా మాట్లాడుకొని, సరే ఈ కంబుగ్రీవుడినిచ్చి మండోదరికి వివాహం జరిపించుదాము అని అనుకున్నాడు. పట్టమహిషి గుణవతితో ఆలోచించాడు. అయితే మన అమ్మాయిని కూడా ఒకసారి కనుక్కొని వస్తానండి అని గుణవతి కుమార్తె మండోదరి దగ్గరికి వెళ్ళి అడిగింది. తల్లి మాట వినగానే మండోదరి కస్సుమంది. నేను ఎవరిని పెళ్లి చేసుకోను, నాకు వివాహం వద్దు, దాని మీద నాకైతే ఇచ్చ కోరిక ఏమీ లేదు, నేను కన్యగానే ఉండిపోవాలనుకుంటున్నాను, ఇలాగే కాలం గడపాలనుకుంటున్నాను, స్వతంత్రంగా జీవించాలి అని తీవ్రంగా తపస్సు చేసుకుంటాను. అమ్మా, నాకు ఈ సంసారం, ఈ మహాసాగరం, ఈ పరాయి వాడి మీద పడి బతకడం ఇవన్నీ నాకు ఇష్టం లేదు, స్వతంత్రంగా ఉండాలని ఉంది నాకు. నిజానికి స్వతంత్రమే మోక్షమని శాస్త్రవిధులు చెప్తున్నారు. అందుకని సంసార బంధాల్లో తగులుకోవడం నాకు సుతరాము ఇష్టం లేదు. పెళ్ళి వద్దు, గిళ్ళి వద్దు, పతి వద్దు, గితి వద్దు, నన్ను ఎలా ఉండనివ్వమ్మా, స్వతంత్రంగా బతకనివ్వు. నాకు వివాహంలో అగ్ని సన్నిధికి ప్రమాణం చెయ్యాలి, భర్తకు అణిగి మణిగి ఉండాలి, అడుగుజాడల్లో నడుస్తానని అత్తవారింట అందరికీ దాసీనై సేవ చేస్తానని మాట ఇవ్వాలి. ఇవి నాకు నచ్చవు. ఒకడి చెప్పు చేతుల్లో ఉండడం, అతడు మగాడే కావచ్చు కానీ దుఃఖాల్లోకెల్లా మహా దుఃఖం. కర్మకాలి ఆ మగడు ఎప్పుడైనా మరొక అతన్ని తెచ్చుకుంటే ఇక ఆ సవతి పోరు ఎంతో దుఃఖం, వర్ణాతీతం. ఈర్ష్యలు అసూయలు పుట్టుకొస్తాయి. పరస్పరం అవిశ్వాసాలతో అనుమానాలతో అనుక్షణం చేదరింపులు దెప్పి పొడుపులు, అబ్బబ్బా ఊహించని భయంకరం ఇది. అది సంసారం కాదు, ఘోర నరకం. నరకమైనా కొంత నయమేమో. ఇవి పైకి కనిపించని కష్టాలు, వినిపించని దుఃఖాలు. అమ్మ, సంసారంలో సుఖం ఎక్కడుంది? అందులో ఆడవాళ్ళకి అంటే స్త్రీ స్వభావం సిద్ధంగానే పరతంత్రాలు, తియ్యటి కలలు కంటూ కూర్చోవడమే తప్ప స్వప్నం లాంటి సంసారంలో విశేషించి మన ఆడవారికి సుఖం ఏమిటమ్మా, సౌఖ్యం ఏమిటి అని తల్లితో ఇంకా అంటుంది. జనని, పూర్వకాలంలో ఉత్తానపాదుడికి కుమారుడు ధ్రువ మహారాజు ఉన్నాడు కదా. సకల ధర్మజ్ఞుడై ఉండి అతని భార్య పతివ్రత శిరోమణి, పతిభక్తి పరాయణ అయిన భార్యని ఏ అపరాధం చేయకుండా విడిచిపెట్టేశాడు. ఇంకా ఇలాంటి వృత్తాంతాలు ఎన్నో ఉన్నాయి. పతి నుంచి పరిత్యజింపబడిన భార్యకి ఆవిడ జీవితం ఎంత దుర్భరమో ఆలోచించు. కాలయోగం బాగోక కట్టుకున్నవాడు కాస్త హరి అంటే ఆడదాని బతుకు ఏం కావాలి? వైధవ్యాన్ని మించిన నరకం ఉంటుందా?
భర్త ఊళ్ళో లేకపోతేనే భార్యకి ఇంట్లో రోజు గడవదే, ఇక శాశ్వతంగా దూరమైతే చెప్పాలా? మదనతాపమని, పతి సహగమనం అని, సుఖమని ఏమిటో ఇవన్నీ నిజంగా సుఖాలేనంటావా? నాకైతే ఇవన్నీ కలలు కలలు అనిపిస్తున్నాయి. అందుచేత నేను ఎప్పటికీ వివాహం చేసుకోనగాక చేసుకోనని నిశ్చయంగా చెప్పేసింది. మండోదరి మాటలు విన్న తల్లి గుణవతి ఆశ్చర్యపోయింది. నా కన్న కూతురేనా ఇలా మాట్లాడుతుందని విస్తుపోయింది. అయినా వాదించలేక మౌనంగా వెళ్ళి భర్తకు తెలియజేసింది. అమ్మాయి వివాహం చేసుకొని అంటుంది, కౌమార వ్రతం ఆచరిస్తాను అంటుంది, సంసారం అంటే అసహ్యం అంట అనేది సారాంశం అంతా భర్తకు తెలియజేసింది. చంద్రసేనుడు ఒక నిట్టూర్పు విడిచి సరే అయితే అన్నాడు. వివాహ ప్రయత్నాలు విరమించుకున్నాడు. మండోదరికి కన్నవారి ఇంట్లోనే సురక్షితంగా కాలం గడుపుతుంది. కామోద్దీపమైన యవ్వనం ఆమె శరీరం మీద మనసు మీద దాడి చేస్తుంది. చెలికత్తెలు వివాహం చేసుకుని పదే పదే ప్రోత్సహిస్తున్నారు. కానీ మండోదరి ససేమిరా అని వేదాంతాలు చెప్తూ వాళ్ళ నోరు మోయిస్తుంది. ఒకరోజు అందంగా అలంకరించుకొని చెలికత్తెలతో కలిసి వనవిహారానికి వెళ్ళింది. అందంగా వికసించిన పువ్వుల్ని చూస్తూ తుమ్మెదల జుంకారాలు, కోకిల కలకూజితాలు వింటూ ప్రకృతి రమణీయాన్ని ఆస్వాదిస్తూ ఏరి ఏరి ఎగిరి ఎగిరి అందమైన పువ్వులు కోస్తూ ఉంది. చెలికత్తెలతో ఆడుతూ పాడుతూ వినోదిస్తుంది. దైవశాత్తు కోసలాధిపతి వీరసేనుడు ఆ సమయానికి అటువైపు ఒక్కడే రథం మీద వచ్చాడు. అతను కూడా ఒక సేవకుడు మాత్రం ఉన్నాడు. మిగతా సేవకులంతా వెనకాల నెమ్మదిగా వస్తున్నారు. వీరసేనుడి రాక ఒక చెలికత్త గమనించి పరుగు పరుగున మండోదరి దగ్గరికి వెళ్ళి చెప్పింది, రాకుమారి, ఎవరో రాకుమారుడు రథం మీద ఇటే వస్తున్నాడు, చాలా అందంగా ఉన్నాడు, మహావీరుల్లా ఉన్నాడు, మరో మన్మధుడిలా కనిపిస్తున్నాడు, నీ అదృష్టం బాగుండి ఇటే వస్తున్నాడు అని ఆయాసపడుతూ గబగబా చెప్పింది. అంతలోనే వీరసేనుడు అక్కడికి రానే వచ్చాడు. మండోదరిని చూసి ఆ సౌందర్యానికి ఆశ్చర్యపోయి ముగ్ధుడైపోయాడు. రథం దిగి పరిచారకుని పిలిచి ఇలా అన్నాడు, బాలా, ఈ విశాలాక్షి ఎవరు? ఏ రాజు కూతురు? వనవిహారానికి వచ్చారా అని ప్రశ్నలు అడిగాడు పరిచారికని. చూపులు మండోదరికిని, ప్రశ్నలు పరిచారికకి జరిగినాయి. వీరసేనుడు అలా అడగడంతో పరిచారిక చిరునవ్వులతో చిందిస్తుంది. మహావీర, ముందు నువ్వెవరో చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అని అడిగింది. వీరసేనుడు, బాలామణి, ఈ భూగోళంలో కోసల దేశం అని ఒక సుందరమైన సామ్రాజ్యం ఉంది, విన్నావా ఎప్పుడైనా? దాని పరిపాలకుడిని నేను, వీరసేనుడు నా పేరు. చతుర్విధ మహాసైన్యం వెనకాల వస్తుంది. ఈ మహారాణ్యంలో మేము దారి తప్పి ఇటుగా వచ్చాము అని పలికాడు. వీరసేన మహారాజా, ఈ సుందరాంగి పేరు మండోదరి. సింహళాధీశుడు చంద్రసేనుడు అనే మహారాజు కుమార్తె ఈ అమ్మాయి. ఆయన గారాల కూతురు. మేమందరం ఈవిడికి సైరంధ్రులం, వనవిహారానికి వచ్చాము అనగానే, సైరంధ్రి, నువ్వు మంచి నేర్పర్లా కనిపిస్తున్నావు, మహా మాటకారివి. మీ రాకుమారితో ఈ మాట చెప్పు. కాకుత్స వంశజుడు నేను, కోసలాధీశుడిని, ఈ వీరసేనుడిని గాంధర్వ పద్ధతిలో పరిణయం ఆడమని, పతిగా స్వీకరించమని. నాకు ఇంతవరకు పెళ్ళి కాలేదు, భార్య అంటూ ఎవరు లేరు. ఉత్తమ వంశంలో పుట్టిన అందగత్తె కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీరు రాకుమారి నాకు నచ్చింది, బహుశా నేను ఆమెకి నచ్చే ఉంటాను. గాంధర్వ వివాహం ఇష్టం లేకపోతే చంద్రసేన మహారాజుని అడుగుతాను, కన్యాదానం చేస్తారు. ఏదైనా ఒకటి మాత్రం నిజం, నేను మీ రాకుమారికి అన్ని విధాల అనుకూల భర్తను అవుతాను, ఇది నిశ్చయం అని అన్నాడు. వీరసేనుడు ఈ మాటలకి సైరంధ్రి చిన్నగా నవ్వింది. రాజకుమారి వైపు రెండు అడుగులు వేసి, మండోదరి, సూర్యవంశపు రాకుమారుడు వచ్చాడు. నిజంగా మన్మధుడిలా ఉన్నాడు, మహాబలశాలి, కోసల దేశానికి ప్రభువు, వయసులో నీకు ఈడైనవాడు, నీ పట్ల అనురక్తుడయ్యాడు అంటూ మరింత చేరువకు వచ్చి మెల్లగా పలికింది. రాకుమారి, చంద్రసేన మహారాజు ఎంతగా బాధపడుతున్నాడో మాకు తెలుసు. నీకు యుక్త వయసు వచ్చింది, వివాహం చేయాలని మహారాజు గారి ఆలోచన. నువ్వేమో కన్యగానే ఉండిపోతాను అంటున్నావు. ఏమీ చేయలేక తన ఆవేదనను మీ తండ్రి మా దగ్గర వెళ్ళబోసుకుంటున్నారు. నీకు సేవలు చేస్తూ నీ మనసును మళ్ళించి వివాహానికి ఒప్పించమని మమ్మల్ని ఎన్నోసార్లు కోరారు. అయితే నీ హఠాన్ మాకు తెలుసు కనుక నీతో ఈ ఆ ప్రసంగం చేయడానికే జంకి ఇంతకాలం ఊరుకున్నాము. భర్తలకు సేవ చేయడం నీచకార్యమేమీ కాదు, స్త్రీలకు అది ఉత్తమోత్తమైన ధర్మమని మనువు చెప్పాడు.
పతిసేవా పరాయణురాలు నేరుగా స్వర్గమే లభిస్తుందట ఆవిడికి. నరకం అనుకుంటే ఎలాగా, అవమానం అనుకుంటే ఎలాగా? సంసారం అన్నాక సుఖాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అంత మాత్రాన అందరూ నీలాగే భీష్మించుకొని కూర్చుంటున్నారా? చూడు, లోకంలో ఎంతోమంది హాయిగా సంసారాలు చేసుకుంటున్నారు. నరకం అనేది నువ్వొక్కతవే అంటున్నావు పిచ్చిదానా. అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకు. ఇతడెవరో యోగ్యుడిలాగా ఉన్నాడు, స్వయంగా వచ్చి వరించాడు, నీకే సేవలు చేస్తానంటున్నాడు. నా మాట విను, ఇతన్ని వివాహం చేసుకో. మీ తండ్రి సంతోషిస్తాడు, మేమందరం ఆనందిస్తాము, హాయిగా సుఖపడదువు కానీ అంటూ ప్రబోధించింది. సైరంధ్రి, నేను వివాహం చేసుకోనని ఎన్నిసార్లు చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నాను. ఇక ఎప్పుడూ ఆ ప్రసక్తి నా దగ్గరకు తీసుకురాకు. నేను తపస్సు చేసుకుంటాను. నా నిర్ణయానికి తిరగలేదు. ఇతడెవడో సిగ్గు లేకుండా కళ్ళు అప్పగించి నన్నే చూస్తున్నాడు, వెంటనే వారించు అంటూ రుసరుసలాడుతూ విసవిస పది గజాలు దూరంగా నడిచి అటు తిరిగి నిలబడింది మండోదరి. సైరంధ్రి సాలోచనగా అడుగులు వేస్తూ మెల్లగా మండోదరి దగ్గరికి వెళ్ళి బుజ్జగిస్తూ అనునయంగా ఇలా అంటుంది. రాకుమారి, మన్మధుడు దుర్జయుడు సుమా. కాలం అన్ని వేళలా ఒకలా సాగదు. అందుచేత మరొక్కసారి ప్రశాంతంగా ఆలోచించు, నా మాటను ఆలకించు. పథ్యం అంటే హితవు చెబుతున్నాను విను, చెవిని పెట్టు. ఇలాగే భీష్మించుకుని కూర్చుంటే తర్వాత కష్టాల పాలవుతావు, తెలుసుకో. ఒంటరిగా ఎంతకాలం ఉంటావు? వయసు అయిపోయాక తోడు కావాలన్నా దొరకదు. ఆ వేళ బాధపడతావు. నేను బాగా ఆలోచించి నీ మేలు కోరి చెప్తున్నాను. నీకన్నా పెద్దదానిని, అనుభవం ఉన్నదానిని, లోకం చూసిన దాన్ని. ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించు. ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తించకు, అది నీకు శ్రేయస్సు కాదు. ఇంతగా చెప్పిన మండోదరి వినిపించుకోకుండా అదే తిరస్కార భావంతో అంది. సైరంధ్రి, దైవయోగం ఎలా ఉంటే అలా జరుగుతుంది, జరగని, నేను మాత్రం వివాహం చేసుకోను అని ఖండితంగా చెప్పేసింది. సైరంధ్రి విసిగిపోయి ఈ మొండిఘటానికి ఏం చెప్పి ప్రయోజనం లేదు అనుకొని ఒక నిట్టూర్పు విడిచి వీరసేనుడి సమీపానికి వచ్చి, రాకుమార, మన్నించండి, నీ దారి నువ్వు చూసుకో, మా రాకుమారి వివాహానికి అంగీకరించడం లేదని చెప్పింది. వీరసేనుడు మౌనంగా నిర్గమించాడు.
విమనస్కుడే రాజధానికి చేరుకున్నాడు. కాలం అలా గడుస్తుంది. మండోదరి చెల్లెలు ఇందుమతి యుక్త వయస్కురాలయ్యింది. వివాహం జరిపిద్దామని సంకల్పించి చంద్రసేనుడు స్వయంవరం చాటించాడు. దేశ దేశాల నుంచి రాజపుత్రులు ఎందరెందరో వచ్చారు. వారిలో బలవంతుడు, కులశీలుడు, రూపవంతుడు అయిన ఒక రాకుమారుణ్ణి ఎంపిక చేసుకుని ఇందుమతి వరించింది. వెంటనే వివాహ సంరంభాలు మొదలయ్యాయి. మండోదరి మనసులో తొలిసారిగా మన్మధుడు మెదిలాడు. ఆ స్వయంవరానికి మద్రదేశాధీశుడు చారుదేష్ణుడు కూడా వచ్చాడు. అతను గొప్ప అందగాడు, అంతకు మించిన మాటకారి. ఆడవాళ్ళని లొంగదీసుకోవడంలో అతనుకున్న చాతుర్యం అనితర సాధ్యం. ఏ మచ్చు చల్లాడో ఏ మందు పెట్టాడో కానీ ఆ మండోదరి ఆ విటుణ్ణి ఆ శటుణ్ణి వరించింది. దైవయోగం అలా ఉంది. మండోదరి రహస్యంగా తండ్రి చెవిలో చెప్పింది. చంద్రసేన మహారాజు సంతోషించాడు. ఇంతకాలానికి కూతురు వివాహం చేసుకుంటానంటుందని సంబరపడ్డాడు. ఇక ఏమీ ఆలోచించకుండా వివాహం జరిపించాడు. కానుకలతో కన్యాదానం చేశాడు. చారుదేష్ణుడు మండోదరిని తీసుకొని మద్రరాజానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు సుఖంగానే గడిచినాయి. ఒకనాటి రాత్రి చారుదేష్ణుడు తన సేవకుడి భార్యతో రహస్యంగా క్రీడిస్తుండటం చూసి సైరంధ్రి చూసి మండోదరికి తెలియజేసింది. ప్రతిఫలంగా తిట్లు తింది. మండోదరి చిరునవ్వుతో చీవాట్లు పెట్టింది. కొన్నాళ్ళకి ఒక వేశ్యతో రహస్యంగా క్రీడిస్తూ మండోదరి కంటపడ్డాడు. అయ్యో మోసపోయానే అని బాధపడింది. ఇంతటి నీచుడునా, తెలియక పరిణయమాడాను, ఎంత పొరపాటు చేశాను, ఈ సిగ్గుమాలిన వాడితో సంసారం ఎలా చేసేది, ఇతడి మీద నాకు ఇంకా ప్రీతి ఎలా కలుగుతుంది, నా జీవితం వ్యర్థమైపోయింది, ఇది స్వయంకృతం, ఎవరిని నిందించడానికి ఏమీ లేదు, చెయ్యకూడని పని చేశాను, నా దుఃఖం నేనే అనుభవించవలసిందే, ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటే అది మహాపాతకం, పుట్టింటికి పోదామంటే చులకనైపోతాను, అందరూ పరిహసిస్తారు, అందుచేత ఇక్కడే ఇలా ఉండిపోవలసిందే.
పతి సామీప్యాన్ని పరిహరించి కామసుఖాలకు దూరమై వైరాగ్యభావంతో కాలం గడపడం ఒక్కటే నాకు మిగిలింది, అంతే, అదే కర్తవ్యం అని నిశ్చయించుకుంది. సంసార సుఖాలను కోల్పోయి అంతఃపురంలో ఏకాంతంగా శేష జీవితం గడిపింది. మహిషాసురుడు ఈ కథను జగదంబికతో చెప్పాడు. అందుచేత ఓ కళ్యాణి, నీ బతుకు కూడా అలా అయిపోతుంది. కోరి వచ్చిన మహారాజును నన్ను కాదంటున్నావు. రేపు కామార్తవే ఎవడో ఒకడు ఆ కాపురుషుడుని ఆశ్రయిస్తావు. ఇది తథ్యం. వాడు మోసం చేస్తాడు. అప్పుడు విలపిస్తావు, పశ్చాత్తాపడతావు. కాబట్టి ఇప్పుడే నా మాట ఆలకించి స్త్రీలందరూ మెచ్చుకునే మాట చెప్పాను, అలా చెయ్యి, నన్ను వివాహమాడు. లేదంటే ఆవిడలాగానే నువ్వు కూడా బాధపడతావు అని అన్నాడు. వాడి మాటలకి జగన్మాతకి కాస్త కోపం వచ్చింది. తనను ఏదో మామూలు స్త్రీగా భావిస్తున్నాడు. వాడి అజ్ఞానానికి జాలి వేసింది అమ్మవారికి. మరొక్కసారి హెచ్చరిక చేసింది. ఓరి మందమతి, అధిక ప్రసంగాలు కట్టిపెట్టు. యుద్ధం చేస్తావో పాతాళానికి పారిపోతావో తేల్చుకో. నిన్ను నీ రాక్షసులను సంహరించి హాయిగా తిరిగి వెడతాను. సజ్జనులకు కష్టాలు వచ్చినప్పుడల్లా నేను వారి కష్టాల కోసం అవతరిస్తూ ఉంటాను. రూపమే లేని నేను ఒక రూపం ధరించడం కానీ, పుట్టుకలేని నేను పుట్టడం కానీ కేవలం దేవతల రక్షణ కోసమే. ఇది నిశ్చయం. మూర్ఖుడా, చివరిసారిగా చెప్తున్నాను, తెలుసుకో. నిన్ను సంహరించమని దేవతలందరూ ప్రార్థిస్తే నేను ఇక్కడికి ఇలా వచ్చాను. నా అవతరణమే నీ సంహారం కోసం. ఆ పని పూర్తి చేసి నిశ్చింతగా తిరిగి వెడతాను. ఇది సత్యం. ఇక నీకు చెప్పలేను. త్వరగా తేల్చుకో. యుద్ధమే చేస్తావో పాతాళానికి పారిపోతావో నీ ఇష్టం. నిలబడ్డావో నిన్ను చంపి తీరతాను. ఇప్పటికీ మహిషాసురుడికి విషయం అర్థమైంది. యుద్ధానికి సన్నద్ధుడే ధనుష్టంకారం చేశాడు. అల్లెతాడుని చెవిదాకా లాగి శిలానిష్టర శరాన్ని గుప్పించాడు. అమ్మవారు ఇనప ములుకులు బాణాలతో వాటిని పొడి పొడి చేసింది. క్రమం క్రమంగా యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. సకల ప్రాణికోటి భయభ్రాంతులు అయ్యారు. అటు రాక్షసులు ఇటు దేవతలు పరస్పరం యుద్ధం చేసుకొని బేరీలు, జంకారాలు, గీంకారాలు, హయ హేష్టాలు, గద ఖడ్గ ఘటనాలు, హాహాకారాలు, జయ జయధ్వనాలు, రణరంగం కోలాహలంగా ఉంది, భీషణంగా ఉంది.
దుర్ధరుడు ఎటువైపు నుంచో రథం మీద దూసుకొని వచ్చాడు. వందల సైన్యంలో బాణాలు ప్రయోగించి అమ్మవారి మీదకి వదిలారు. అమ్మవారు రక్తాక్షి అయింది. చూపులు కాదు, నిప్పులు రాలుతున్నాయి. ఒకే ఒక్క అర్ధచంద్రాకార బాణంతో దుర్ధరుడి శిరస్సు ఎగరగొట్టింది. వాడు గిలగిలా తన్నుకొని రథం నుంచి ఎగిరిపడ్డాడు. అసువులు అనంతవాయువులో కలిసిపోయాయి. త్రినేత్రుడు విజృంభించాడు. సుదీర్ఘమైన మహాగదను వలయాకారంగా రివ్వు రివ్వుమని తిప్పుకుంటూ సింహవాహనం వైపు వచ్చాడు. వీడు దివ్య శస్త్రవేత్త. వాటిని ప్రయోగించే అవకాశమే ఇవ్వకుండా త్రిశూలం విరిగి గుండెల్లో పొడిచింది అమ్మ. వాడి నోటి నుంచి ఏ పదం రాబోతుందో కానీ మొదటి అక్షరంలోనే ఆగిపోయింది. నోరు ఎళ్ళబెట్టి కన్నుమూశాడు. ఈసారి మరో దండనాయకుడు అంధకాసురుడు వీరంగం వేసుకుంటూ వచ్చాడు. త్రినేత్రుడి మరణాన్ని కళ్ళారా చూశాడేమో, ఒళ్ళు తెలియని వీరావేశంతో పరుగు పరుగున వచ్చి వస్తూనే తన లోహ నిర్మితమైన గదతో సింహాన్ని శిరస్సు మీద కొట్టాడు. అది ఒక్కసారిగా గర్జించింది. జూలు దులిపి పంజా విసిరింది. గ్రద్దగోళ్లతో చిక్కుకున్న కోడిపిల్లలాగా అంధకుడు విలవిల్లాడాడు. సింహం నోరు తెరిచి ఒకే ముద్దలాన్ని భక్షించింది.
ఇక మహిషాసురమర్దనం తర్వాయి భాగంలో విందాము. శ్రీమాత్రే నమః.